భారతదేశంగా సంక్షిప్త భారతం అనేది నివేదిత కండెన్స్డ్ ఇండియాగా మారిపోయారు. భారతదేశమే నా నర నరాల్లో రక్తనాళాల్లో ప్రవహించేది. భారతదేశమే నా మహోన్నత స్వర్గం. భారత దేవి దేవతలే నా దేవతలు. భారతదేశంలో ఒక కుక్క కూడా ఆకలితో ఉండకూడదు, ఆ కుక్కకు అన్నం పెట్టడమే నా మతం అన్న మహోన్నత దేశభక్తుడు వివేకానంద స్వామి. స్వామి వివేకానంద జాతీయ గీతం పాడి స్ఫూర్తిని ఆశీస్సులు పొందుదామా? అటెన్షన్! స్వామి వివేకానంద జాతీయ గీతం స్వామీజీ పాడతారు, ప్లీజ్ ఫాలో. వివేకానందుని వీర సందేశం వినరా భారత యువత, లేలేచి నిలబడు వీర ధీర నీవు, సింహమువై గర్జించు, ఆత్మశక్తితో దేశభక్తితో నవభారతము నిర్మించు, నిర్భయుడవయ్యిక లేవోయ్, శక్తి సర్వస్వము నీదోయ్, భారత విజయం మనదోయ్, విశ్వ విజయమిక మనదోయ్. వివేకానందుని వీర సందేశం వినరా భారత యువత, జయ హే జయ హే జయ హే వివేకానంద జయ హే, భారత మాతా జయ హే. బోలో స్వామి వివేకానంద మహారాజ్ की, భారత్ మాతా की, వందే వందే వందే. అలాగే ఉండండి.